మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనం వాల్మీకి రామాయణం చెప్పుకుంటున్నాము. అరణ్యకాండను పూర్తి చేశాము. కిష్కింధకాండలోకి అడుగు పెట్టాము. రామలక్ష్మణులు కబంధుడు సూచించిన మార్గంలో శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శ్రీరామ దర్శనంతో శబరి తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతితో ఉన్నత లోకాలకు చేరుకుంది. అక్కడి నుండి ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవరాన్ని సందర్శించారు. అంతటితో అరణ్యకాండ పూర్తి కావచ్చింది. ఇప్పుడు కిష్కింధకాండను గూర్చి చెప్పుకుంటున్నాము. పంపా సరోవర ప్రాంత విశేషాలతో కిష్కింధకాండ మొదలవుతుంది. పంపా సరోవర ప్రాంతం అత్యంత రమణీయముగా ఉన్నది. ప్రకృతి తన అందాలను ప్రదర్శిస్తున్నదా అన్నట్లున్నది. కాని శ్రీరాముని మనసు మాత్రం సంతోషముగా లేదు. పైగా సీత ఎడబాటు ఆవేదన అనే అగ్నికి ఆజ్యం పోసినట్లున్నది. శ్రీరాముడి బాధను మరింత పెంచేదిగా ఉన్నది. లక్ష్మణుడు, అన్నా, ఈ దైన్యాన్ని వదులు, ధైర్యంగా ఉండు, అదే మనకు మేలు చేస్తుంది. చేసిన ప్రయత్నం విఫలమైనప్పుడు, సంపదలను పోగొట్టుకున్నప్పుడు అధైర్యపడకుండా ప్రయత్నం చేయాలి. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. ఉత్సాహమే బలాన్నిస్తుంది. ఉత్సాహమున్న వారికి అసాధ్యమనేది లేదు. ఉత్సాహవంతులు ఎటువంటి కష్టాలు వచ్చినా వెనుకడుగు వేయరు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం, వదినమ్మ తప్పకుండా లభిస్తుంది అని ధైర్యం చెప్పాడు లక్ష్మణుడు. ఇంతలో ఋష్యమూక పర్వతం నుండి రామలక్ష్మణులను చూశాడు సుగ్రీవుడు. గుండెలో రాయి పడ్డట్టయింది. ఆ ఇద్దరు గొప్ప వీరుల్లా కనిపిస్తున్నారు. తన అన్న అయిన వాలిపంపగా వచ్చారేమోనని భయంతో వణికిపోతున్నాడు సుగ్రీవుడు. ధనుర్బాణాలు ధరిస్తూ ఋష్యమూకం వైపుగా వస్తున్న వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆంజనేయుణ్ణి పిలిచాడు. మారువేషంలో వెళ్ళి ఆ వచ్చిన వాళ్ళెవరో కనుక్కోమని ఆదేశించాడు సుగ్రీవుడు. సుగ్రీవుని ఆనతి మీద రామలక్ష్మణులున్న చోటికి ఒక్క గంతు వేశాడు హనుమంతుడు. సన్యాసి వేషంలో రామలక్ష్మణులను సమీపించాడు. వారి యొక్క రూప సౌందర్యాలను ప్రశంసించాడు. మీ స్నేహం కావాలన్నాడు. రామలక్ష్మణులు మౌనముద్రను దాల్చారు. హనుమంతుడు సుగ్రీవుని గూర్చి ఇలా చెబుతున్నాడు. వానరరాజైన సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. సుగ్రీవుణ్ణి ఆయన అన్న వాలి వంచించాడు. రక్షణ కోసం తన జాగ్రత్తలో తానున్నాడు.
నేను సుగ్రీవుడి మంత్రిని. నన్ను హనుమంతుడంటారు. నేను వాయుపుత్రుణ్ణి. ఎక్కడికైనా వెళ్ళి రాగల శక్తి నాకున్నది. సుగ్రీవుడు పంపగా ఈ రూపంలో మీ దగ్గరకు వచ్చాను. సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు అని చాకచక్యంగా మాట్లాడాడు హనుమంతుడు. విషయాన్ని చెప్పడంలో ఎంతో నేర్పును ప్రదర్శించాడు. హనుమంతుని మాట తీరు శ్రీరాముణ్ణి ఆకట్టుకుంది. శ్రీరాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. హనుమంతుడు వేదాలను, వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివియున్నాడు. మాటల్లో స్పష్టత ఉన్నది. తడబాటు, తొందరపాటు లేకుండా, తప్పులు పలకకుండా సరి అయిన స్వరంతో చెప్పదలుచుకున్న విషయాన్ని కవితాత్మకంగా మనసుకు హత్తుకునేటట్లు చెప్పాడు. ఈయన మాట్లాడే తీరు చూస్తే శత్రువు కూడా మిత్రుడవుతాడు. ఈ విధంగా హనుమంతుణ్ణి శ్రీరాముడు ఎంతగానో మెచ్చుకున్నాడు. మాటకున్న శక్తి అలా ఉంటుంది. హనుమంతుడితో మాట్లాడమని లక్ష్మణుణ్ణి ఆదేశించాడు శ్రీరాముడు. లక్ష్మణుడు హనుమంతుడి అభిప్రాయాలకు సమ్మతిని తెలుపుతూ తమ వృత్తాంతాన్ని వివరించాడు. తమకు సుగ్రీవుడి స్నేహం ఎంతో తగినదన్నాడు. హనుమంతుడు సన్యాసి రూపం వదిలాడు. రామలక్ష్మణులను తన భుజాలపై ఎక్కించుకుని ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు హనుమంతుడు. రామ లక్ష్మణులను ముందుగా అనుమానించిన సుగ్రీవుడు భయంతో మలయగిరికి చేరుకున్నాడు. ఆంజనేయుడు వెళ్ళి సుగ్రీవుణ్ణి రామలక్ష్మణుల వద్దకు తీసుకువచ్చాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. అప్పుడు సుగ్రీవుడు శ్రీరామునితో ఇలా అన్నాడు. ఓ రామా, నీవు నాకు ప్రాణమిత్రుడవైనావు. ఇప్పటి నుంచి మనం సుఖ దుఃఖాలలో ఒకటిగానే ఉందాం. వాలి భయం నన్ను వదలడం లేదు. నీ అభయం కావాలి అని ప్రార్థించాడు. శ్రీరాముడు మందహాసాన్ని చిందిస్తూ, సుగ్రీవ, ఆపదలో ఆదుకునేవాడే గదా మిత్రుడు. నీ భార్యను అపహరించిన వాలిని తప్పక వధిస్తానని మాట ఇచ్చాడు. సుగ్రీవుడి మనసు కుదుటపడింది. శ్రీరామ సుగ్రీవులు ఒకరి కోసం ఒకరు అన్నట్లు ప్రాణ స్నేహితులయ్యారు. అట్టి సమయంలోనే సీతాదేవికి వాలికి రావణాసురునికి ఒకేసారిగా ఎడమకన్ను అదిరింది. ఎడమకన్ను అదరడం సీతకు శుభసూచకం కాగా వాలి రావణులకు అశుభం కలిగిస్తుంది. గతంలో సుగ్రీవుడు తన నలుగురు మంత్రులతో కొండ మీద ఉన్నప్పుడు ఒక స్త్రీ జారవిడిచిన ఆభరణాలను తెచ్చి చూపించాడు. ఆ స్త్రీని బలవంతుడైన ఒక రాక్షసుడు బలవంతంగా తీసుకుపోవడం కళ్ళారా చూశామని, ఆమె రామా లక్ష్మణా అని బిగ్గరగా అరవడం విన్నామని, తమను చూసి నగల మూటను జారవిడిచిందని సుగ్రీవుడు చెప్పాడు. శ్రీరాముడు మూటలోయున్న నగలను ఆభరణాలను చూసి కన్నీటి సంద్రమయ్యాడు. అన్నా, ఈ కేయూరాలను కుండలాలను నేను గుర్తుపట్టలేను. కాని కాలి అందెలు మాత్రము మా వదిన సీతమ్మవే. ఆమెకు నిత్య పాదాభివందనం చేయడం వల్ల నేను వీటిని గుర్తుపట్టానని అన్నాడు. సీతమ్మ ఆభరణాలను గుర్తించిన మీదట శ్రీరాముడు దుఃఖాన్ని ఆపుకోలేక కన్నీటి పర్యంతమయ్యాడు. శ్రీరాముడి శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. సీతాదేవిని తీసుకురావడంలో తగిన ప్రయత్నం చేస్తానన్నాడు. దుఃఖం అనర్థదాయకం కనుక ఎప్పుడూ దుఃఖించవద్దన్నాడు. ఎల్లప్పుడూ దుఃఖించేవారికి సుఖముండదు. తేజస్సు క్షీణిస్తుంది. ఒక్కొక్కప్పుడు ప్రాణాలు నిలవడమే కష్టంగా ఉంటుంది. కనుక దుఃఖస్థితి నుండి బయటపడమని ధైర్యవచనాలను చెప్పాడు సుగ్రీవుడు. ఓ రామా, నిజమైన మిత్రుడు తన స్నేహితుడి కోసం సంపదలను, సుఖాలను, చివరకు తన ప్రాణాలను కూడా విడవడానికి సిద్ధపడతాడు. ప్రాణమిత్రులమైన మనం మన స్నేహధర్మాన్ని చక్కగా పాటిద్దామన్నాడు. శ్రీరాముడు అందుకు అంగీకరిస్తూ, ఉపకారం జరగడమే మిత్రుని వల్ల లాభం, అపకారం చేయడం శత్రువు లక్షణం. నీ భార్యను అపహరించిన వాలిని ఈరోజే చంపుతానన్నాడు. వాలితో వైరమెందుకు వచ్చిందో తెలపమన్నాడు. సుగ్రీవుడు గతంలో జరిగిన కథను శ్రీరాముడికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మా అన్న వాలి మహాబలశాలి, పెద్దవాడు కనుక మా తండ్రి తరువాత కిష్కిందకు రాజైనాడు. మాయావి అనేవాడికి మా అన్నతో వైరముండేది. ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కిందకు వచ్చి మా అన్న వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. మేమంతా ఎంతగా వారించినా మాయావితో యుద్ధానికి వాలి సిద్ధమయ్యాడు. మమ్ములను చూడగానే మాయావి భయంతో వెనుదిరిగి పిక్కబలం చూపాడు. మేము వెంబడించాము. అతడు ఒక పెద్ద భూగృహంలోకి వెళ్ళాడు. వాలి ఆవేశంతో ఊగిపోయాడు. నన్ను బిలద్వారం దగ్గరే ఉండమన్నాడు. మాయావిని చంపి వస్తానని వెళ్ళాడు. ఒక సంవత్సరం గడిచింది. అన్న ఏమయ్యాడో తెలియలేదు. నా ఆశలు అడుగంటాయి. ఆందోళన ఎక్కువయింది. ఇంతలో నురుగుతో కూడిన రక్తం గుహలో నుంచి బయటకు వస్తున్నది. లోపల రాక్షసుల అరుపులు, మాయావి అరుపులు వినిపిస్తున్నాయి. మా అన్నగారి అరుపులు మాత్రం వినిపించడం లేదు. మాయావి చేతిలో మా అన్న చనిపోయాడనుకున్నాను. రాక్షసుడు బయటకు వస్తాడేమోనని కొండంత బండతో బిలద్వారాన్ని మూసేశాను. మౌనంగా కిష్కిందకు వచ్చాను. మంత్రులు నా చుట్టూ చేరి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. బలవంతంగా నన్ను సింహాసనంపై కూర్చోబెట్టి రాజును చేశారు. మాయావి చేతిలో మా అన్న మరణించాడని వారంతా కూడా విశ్వసించారు. కానీ కొంతకాలం తరువాత మా అన్న వాలి వచ్చాడు. నన్ను రాజును చేయడం చూసి సహించలేకపోయాడు.
కోపంతో నా కుమారులను చెరసాలలో బంధించాడు. నన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. నా భార్య రుమను అపహరించాడు. నేను ప్రాణభీతితో పరుగులు తీశాను. సమస్త భూమండలం తిరిగాను. చివరకు ఈ ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాను. మతంగముని శాప కారణంగా వాలి ఇక్కడకు రాలేడు. వాలి దుందుభి అనే రాక్షసుణ్ణి చంపి విసరివేసినప్పుడు ఆ రాక్షసుడి నోటి నుండి రక్తబిందువులు మతంగాశ్రమం మీద పడ్డాయి. అందుకు కోపించిన ముని ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే వాలి మరణిస్తాడని శపించాడు అంటూ సుగ్రీవుడు తన కథనంతా చెప్పాడు. ఇంకా ఉంది, తరువాతి భాగంలో చెప్పుకుందాం. ఇక సెలవు, నమస్కారములు.